అధ్యాయం ఎనభై ఏడు. ధృతరాష్ట్ర, నెమలి పక్షుల వంటి ఐదుగురు పాండవులను సాధించుకొనుటకు కాకి వంటి ఒక కుమారుని వదులుకోవడమే నీవు కోరుకోవలెను. తేనె తెట్టెల నుండి తేనెను పొందుటకు ఎత్తైన పర్వతమును అధిరోహించి అక్కడి నుండి క్రిందపడి మరణించు అనుభవరహితుడైన వ్యక్తి వంటి వాడే నీ అత్యాసపరుడైన కుమారుడు. నీవు ఇటువంటి దుష్టపుత్రుని పట్ల వృధాగా ఆసక్తిని కలిగి ఉండరాదు. భోజవంశస్థులందరూ కంసుని తిరస్కరించారు. శ్రీకృష్ణ భగవానుడు అతడిని వధించినప్పుడు అందరూ హర్షించారు. Duryodhana దీనిని అంతటినీ విని ఆగ్రహముతో విదురుని కఠిన పదాలతో విమర్శిస్తూ ఇలా అంటాడు. నీవు ఎల్లప్పుడూ పాండుపుత్రులకు అనుకూలముగా ఉంటావు. ఇన్ని సంవత్సరాలుగా మేము విషపూరితమైన సర్పమును మా వడిలో ఉంచుకున్నాము. విదురా, మేము నిన్ను ఎంతో ప్రేమతో ఆదరిస్తున్నాము. కానీ నీవు మాకు హాని చేయాలని అనుకుంటున్నావు. నీవు నీ అగ్రజునిపై పడి జీవిస్తున్నట్టి పరాన్న జీవివి. కనుక ఇటువంటి సలహాలు ఇవ్వనవసరం లేదు. అందుకు విదురుడు ఇలా బదులిస్తాడు. Duryodhana, నీవు గొప్ప తెలివైన వాడనని భావిస్తున్నావు. అంతేకాకుండా మంచు చెడులతో సంబంధం లేకుండా నీకు నచ్చినట్లుగా ముఖస్తుతి చేసే వారిని నీవు కోరుకున్నచో బుద్ధిహీనులను మరియు వికలాంగులను సలహా అడుగు. ధృతరాష్ట్రుని కోరిక కూడా అదైనచో నేను ఈ మూర్ఖుల స్వర్గము నుండి నిష్క్రమించుటకు నేను సిద్ధము. ఇంతసేపు జూదము కొనసాగుతూనే ఉంది. పదే పదే గెలుస్తున్నట్టి shakuni చివరకు Yudhishthira ఉని ఇలా అడిగెను. రాజా, పందెము కాసేందుకు నీ వద్ద ఇంకా ఏమైనా మిగిలి ఉందా? Yudhishthira ఉడు బదులిస్తూ, ఇప్పుడు నేను నా గోవులన్నింటితో పాటు ఇతర పెంపుడు జంతువులను మరియు అనేక విలువైన వస్తువులను పణముగా పెడుతున్నాను అంటాడు. మరోసారి shakuni పాచికలు దొర్లించి మోసం చేసి, చూడు, గెలుపు నాదే అని ప్రకటించెను. Yudhishthira మహారాజు ఒకదాని తరువాత మరొకటిగా తన రాజధాని ఇంద్రప్రస్థను, వ్యవసాయ భూములు, గ్రామాలతో పాటు తన రాజ్యం అంతటిని, ఆ తరువాత బ్రాహ్మణులు తప్ప ఇతర పౌరుల ఆస్తులన్నింటినీ, చివరకు ప్రజలను పందెము కాచెను. ప్రతిసారి shakuni గెలుచుట జరిగిపోయెను. Yudhishthira ఉడు సమస్తమును కోల్పోతున్నను ఆటమత్తులో ప్రతిసారి పందెము విలువను పెంచుతూ పోయెను. నిజమునకు ఒక రకముగా అతనికి ఉన్మాదము కలిగెనని చెప్పవచ్చును. తన సంపద అంతటిని ఓడిన Yudhishthira ఉడు Draupadi ఐదుగురు కుమారులను పణముగా పెట్టెను. shakuni పాచికలను విసిరి నేను గెలిచాను అనెను. ఇంకేమీ మిగలనందున Yudhishthira ఉడు చివరకు నకులుని మరియు సహదేవుని కూడా పందెము కాసెను. పాచికలు దొర్లుట, వారిని కోల్పోవుట క్షణములో జరిగిపోయెను. అప్పుడు shakuni అతనితో, రాజా, నేను ఇప్పుడు గెలుచుకొనిన నీ ఇద్దరు సోదరులు నీకు మిక్కిలి ప్రియులు. కాని భీముడు మరియు Arjuna అంతకంటే అధిక ప్రియులు. కనుక తరువాత వారిని పందెములో పెట్టవలెను అని అంటాడు. అప్పుడు Yudhishthira మహారాజు ఆగ్రహముతో శకునిని కఠినముగా నిందిస్తూ ఇలా పలికెను. దౌర్భాగ్యుడా, పాపపు మార్గములో మా మధ్య అనైక్యతను సృష్టించదలిచావు. మేమందరము ఒకే ప్రాణము. shakuni వినయము నటిస్తూ ఇలా పలికెను. ఓ రాజా, జూదపు మత్తు ప్రభావంలో ఉన్నట్టి నీవు ఉన్మాదిగా రెచ్చిపోవుట సహజమే. కనుక నీ కఠిన పలుకులను క్షమిస్తున్నాను అని అంటాడు.
Yudhishthira మహారాజు తన తరువాత పందెముగా Arjuna డిని పెట్టెను. shakuni పాచికలు విసిరి తన విజయమును ప్రకటించిన తరువాత భీముడిని పందెము కాయమని ప్రోత్సహించెను. Yudhishthira ఉడు అంగీకరించుట, shakuni పాచికలు దొర్లించుట, గెలుచుట జరిగిపోయెను. అప్పుడు shakuni, రాజా, నీవు గొప్ప సంపదను నష్టపోయావు. ఆట కొనసాగించుటకు నీ దగ్గర ఇంకేమైనా కలదా అంటూ ప్రశ్నించెను. Yudhishthira ఉడు ఇలా బదులిచ్చెను, ఇంకా మిగిలినది నేనే, కనుక నన్ను నేనే పందెం కాస్తున్నాను అంటాడు. ఇంతటితో ఈ అధ్యాయం ముగిస్తున్నాను. ఇంకా తరువాతి విషయాలను తరువాతి అధ్యాయంలో తెలుసుకుందాము. అందరికీ నమస్కారం.